Eyebrows చేయించుకోవడం వల్ల Hepatitis-B వస్తుందా? ఈ నిజం వింటే షాక్ అవుతారు. మీ ఇంట్లో మహిళలు eyebrows చేయిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. eyebrows చేపిస్తే Hepatitis-B Virus వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని డాక్టర్స్ అంటున్నారు. Hyderabad లో ఒక ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అమ్మాయి eyebrows కోసం parlour కి వెళ్ళింది. ఒక టూ డేస్ తర్వాత ఆ అమ్మాయి కళ్ళు ఎల్లో కలర్ లోకి చేంజ్ అయ్యాయి. తర్వాత ఫుల్ హెడేక్, వామిటింగ్స్ అయ్యాయి. అప్పుడు హాస్పిటల్ కి వెళ్తే టెస్ట్ లో తేలింది ఏంటి అంటే ఆ అమ్మాయికి Hepatitis-B Virus వచ్చిందని. ఈ వైరస్ బ్లడ్ కాంటాక్ట్ వల్ల వస్తుందని చెప్పారు. పార్లర్ లో ఒకరికి యూస్ చేసిన థ్రెడ్ ని వేరే వాళ్ళకి యూస్ చేసినప్పుడు ఈ Hepatitis-B Virus లాంటివి వస్తాయని డాక్టర్స్ చెప్పారు. ఒక థ్రెడ్ వల్ల లైఫ్ లో ఇంత రిస్క్ ఉంటుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేశారు? నెక్స్ట్ టైం parlour కి వెళ్ళినప్పుడు థ్రెడ్ ని చెక్ చేసుకోండి, లేకపోతే మీరే ఒక థ్రెడ్ ని తీసుకెళ్ళండి. ఈ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి కంటెంట్ కోసం మన పేజీని ఫాలో చేయండి.